Hi my YouTube family, ఈరోజు రెసిపీ వచ్చేసి మన టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉండడమే కాకుండా మీరు చాలా తొందరగా చేసుకోవచ్చు. క్యారెట్ రైస్ అండి, చాలా టేస్టీగా ఎలా చేయాలో చెప్తాను మీకు. ముందుగా క్యారెట్ ఇలా తురుముకొని తర్వాత పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కళ్యామాకు, ఉల్లిగడ్డ, జీడిపప్పు వేస్తున్నానండి. జీడిపప్పు వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ కొద్దిగా వేడి అయ్యాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఆ తర్వాత దాల్చిన చెక్కల, లవంగాలు రెండు, రెండు యాలంకులు, షాజీరా, ఇవి గరం మసాలాలు వేసుకోండి. ఇవి వేయడం వల్ల కొద్దిగా టేస్ట్ బాగుంటుందండి మనకు క్యారెట్ రైస్లో, అందుకే నేను వేస్తున్నాను. మీరు కూడా వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఐదారు పచ్చిమిరపకాయలు నేను కట్ చేసుకుని పెట్టుకున్నానండి, ఇవి వేసుకోండి. మీరు మనము కారం వేయము దీంట్లో, అందుకే నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను. మీరు ఎక్కువ తింటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి, మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి. పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయ్యాక మీరు జీడిపప్పుని వేసుకోండి. జీడిపప్పుని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. నేను రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్నానండి, అవి వేసేస్తాను దీంట్లో. అయితే ఉల్లిపాయలు వచ్చేసి మన క్యారెట్ రైస్ రైస్లో ఆప్షనల్ అండి, లేకపోయినా టేస్టీగానే ఉంటుంది. కానీ నాకు ఉల్లిపాయలు ఉంటే కొద్దిగా బాగా అనిపిస్తుందని నేను ఉల్లిపాయలు వేసుకున్నాను. మీ ఇష్టం, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోయినా ఏం కాదు, టేస్టీగానే ఉంటుంది. ఆ తర్వాత టేస్ట్కి సరిపడేంత ఉప్పు వేసుకోండి. మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి, సమానం తింటే సమానం వేసుకోండి. ఇక ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు మీరు బాగా కలుపుకోండి. ఆ తర్వాత కళ్యామాకు వేసుకోండి. కళ్యామాకు వేసుకున్నాక కూడా కొద్దిసేపు కలుపుకోండి బాగా. కలర్ చేంజ్ కావాలి మన ఉల్లిపాయలది. ఇలా కలర్ చేంజ్ అయ్యాక చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. ఆ తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేయండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసాక కొద్దిసేపు బాగా కలుపుకోండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది మన జీడిపప్పులో కానీ అంతలో కలిసిపోవాలి, టేస్ట్ బాగుంటుంది కలిసిపోతే. అలా చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయితే మనము క్యారెట్ నేను తురుముకొని పెట్టుకున్నాను. ఒక టూ క్యారెట్స్ పెద్ద పెద్ద తురుముకొని పెట్టుకున్నానండి. క్యారెట్ బాగుండడం వల్ల దీంట్లో టేస్ట్ బాగుంటుంది. మనం క్యారెట్ యాడ్ చేస్తున్నాం కదా, అందుకే నేను రెండు పెద్ద పెద్దవి ఇలా తురుముకొని పెట్టుకున్నాను. మీరు కూడా ఎక్కువ తీసుకోండి ఇలానే. ఆ తర్వాత మనకు క్యారెట్ ఎక్కువ సేపు ఏం పట్టదండి ఫ్రై అవ్వడానికి. ఒక రెండు నిమిషాల పాటు తక్కువ మీడియం ఫ్లేమ్లోనే, నేను మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను, మీరు కూడా మీడియం ఫ్లేమ్లోనే చేయండి, బాగుంటుంది టేస్ట్. మీడియం ఫ్లేమ్లోనే కొద్దిగా క్యారెట్ కలర్ చేంజ్ అయ్యే వరకు, కలర్ బ్రౌన్ అయ్యే వరకు కలుపుకోండి బాగా. కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేయడం వల్ల మనకు టేస్ట్ బాగుంటుంది, కొద్దిగా రైస్ కలర్ కూడా బాగుంటుందండి.
మనము రైస్ కలపక ముందే ఇలా ఎంత బాగా అనిపిస్తుందో, రైస్ కలిపినాక ఇంకా బాగా టేస్ట్ ఉంటుందండి. నేను మిరియాల పౌడర్ వేస్తున్నానండి, ఎందుకంటే మనం కారం వేయట్లేదు కదా, దానికి మిరియాల పౌడర్ వేస్తే కొద్దిగా స్పైసీ బాగుంటుందని వేస్తున్నాను. గరం మసాలా వేస్తున్నాను. ఒకవేళ మీరు మిరియాల పౌడర్ వేయకపోతే వేయకండి, ఏం లేదు, ఆప్షనల్, మీ ఇష్టం. కొద్దిగా స్పైసీ ఉంటుందని వేస్తున్నాను నేను, అంతే. గరం మసాలా అయితే వేయాలి కొద్దిగా. చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా ఫ్రై అయింది అనుకోండి. నేను ఆల్రెడీ మన రైస్ అనేది ఉడికించుకొని పెట్టుకున్నాను అన్నంని, మళ్ళీ దీంట్లో యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకోండి. నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి రైస్, బియ్యం వచ్చేసి. ఇక మొత్తం కలుపుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఇలా బాగా కలుపుకోండి మొత్తం, చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు మార్నింగ్ లేచి లంచ్ బాక్స్ కోసం మీరు తిప్పలు పడాల్సిన అవసరం లేదు. క్యారెట్ రైస్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చు, తీసుకొని కూడా వెళ్ళొచ్చండి లంచ్ బాక్స్లో. పిల్లల్ని, మీ ఇంట్లో వాళ్ళని ఎవరినైనా క్యారెట్ రైస్ ఈజీగా చేసి ఇవ్వచ్చు. నేను మా వాళ్ళని చేసిస్తూ ఉంటాను. ఆ తర్వాత పైనుంచి నేను వన్ ఒకటి వచ్చేసి లెమన్ తీసుకున్నానండి, నిమ్మకాయ. ఆ నిమ్మకాయని హాఫ్ ఆఫ్ చేసి వన్ నిమ్మకాయ రసాన్ని వేస్తున్నాను. మీరు కూడా ఒకటి తీసుకోండి, బాగుంటుంది టేస్ట్ కొద్దిగా. ఇలా వేసుకొని బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, రైస్ అయితే రెడీ అయిపోయింది. క్యారెట్ రైస్ చాలా బాగుంటుంది, హెల్దీ కూడా, మనకు పిల్లల్ని ఈజీగా పెట్టచ్చు. సరేనా? మీరు కూడా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ట్రై చేయండి, చాలా easy and tasty recipe. Thanks for watching my videos. Please support చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, లైక్ చేయండి. పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసేయండి. ఇక తింటే ఎంత బాగుంటుందో అబ్బా, చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అండి. చూస్తున్నారు కదా ఎంత బాగా అనిపిస్తుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేసి తింటారని నేను అనుకుంటున్నాను. Thanks for watching my videos. Thank you. Please support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. Thanks for watching my videos. Thank you so much.